ఏది ఎక్కడ అమలు చేశారు? ఏది మొన్నటిదాకా రైతు భరోసా లేదు, మొన్నటిదాకా అమ్మఒడి లేదు. ఓకే, ఇప్పుడు ఏదో కొంతమందికి ఇచ్చారు, కొంతమంది ఇవ్వకపోయారు. ఏది నిరుద్యోగ భృతి? ఏది నెల ఉద్యోగాలు అందరికీ ఉద్యోగం ఇస్తాను, ఉద్యోగాలే, ఉద్యోగం పోతే నిరుద్యోగ భృతి ఏది? అలాగే 18 సంవత్సరాలు దాటిన వాళ్ళకి, 40 సంవత్సరాల లోపిన వాళ్ళకి నెలకు 1500 రూపాయలు. ఇవన్నీ ఇంకా అమలు చేయకుండా అమలు చేసాడు. గ్యాస్ బండ్ డబ్బులు అందరికీ 3 సిలిండర్ ఇచ్చేలో నాకు ఏదో తెలియదు. ఆ డబ్బులు కూడా, సబ్సిడీ డబ్బులు కూడా ఈవేళ వచ్చే అకౌంట్లో పడలే. ఇటువంటి వాళ్ళని మనం ఈవిడైతే అన్ని అమలు చేస్తానని చెప్తా ఉంది. అది ఎంతవరకు నమ్మాలని అడుగుతా ఉన్నా. అంటే ఆవిడ ఎంత అబద్ధాలు చెప్తా ఉందంటే, మేము అమలు చేసాం, ఇన్ని అమలు చేసాం, ఇంకా ఈ అమలు చేయాలి, త్వరలో అమలు చేస్తాం అని చెప్పచ్చు. కానీ మొత్తం అన్ని అమలు చేసామని మీడియా సాక్షిగా, ఎందుకంటే మీడియా వాళ్ళు కూడా తెలుసు, కనీసం వాళ్ళకి తెలుస్తుంది మనం ఇలాగా మరీ అంత అబద్ధం ఆడిస్తే ఎలా బాగుంటుందని కూడా కనీసం మరి ఆలోచన.